ప్రకృతి వైపరీత్యం వల్ల వట్టెం వెంకటాద్రి రిజర్వాయర్ మోటార్ల పంప్ హౌజ్ నీట మునగడం దురదృష్టకరమని, వెంటనే మోటార్లకు నష్టం వాటిల్లకుండా నీటిని తొలగించాలని ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి సాగునీటి పారుదల శాఖ అధికారులను ఆదేశించారు. బుధవారం శ్రీపురం టర్నల్ వద్ద నీరు ప్రవహించడంతో అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం జిల్లా కేంద్రంలోని క్యాంప్ కార్యాలయంలో ఇరిగేషన్ ఈఈ పార్థసారథితో పాటు సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించి సంఘటనపై పూర్తి స్థాయిలో అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇటీవల కురిసిన వర్షాలకు వట్టెం వెంకటాద్రి రిజర్వాయర్ పంప్ హౌజ్లో నీరు చేరిందని వెంటనే అధికారులు గుర్తించి నీటిని తొలగించే పనులను ముమ్మరం చేయడం జరిగిందని వివరించారు.